సార్ నమస్తే సార్. మొత్తం టోటల్ 9 డేస్ లో 3 టైమ్స్ చేస్తాం సార్. అంకురార్పణ రోజు, అలాగే గరుడ సేవ ముందు రోజు, 7th day total temple decoration చేస్తాం సార్. అలాగే టోటల్ తిరుమల అంతా చేస్తాం సార్. వీటితో పాటు ఫ్లవర్ షో కూడా ఆర్గనైజ్ చేస్తాం సార్. ఈ సమయంలో డీటెయిల్స్ అన్ని కూడా ఫస్ట్ వీక్ లో అన్ని సబ్మిట్ చేస్తాం సార్.
డోనర్స్ తోటి.
కనెక్ట్ చేయాలి కదా?
అవును అవును sir. First week of September most probably sir. Date ఇవ్వాలి ఇంకా.
ఓకే.
అలాగే భజన మండలి వాళ్ళు, డిప్యుటేషన్ స్టాఫ్ అందరికీ సార్. ఇది నియర్లీ ఒక 13,000 మంది
చేస్తారు సార్. రీసెంట్ గా గోల్డ్ తో చేస్తారు సార్. టోటల్ ఆ వాహనం అంతా అది కవర్ కావాలి కాబట్టి ఫ్లవర్స్ కవర్ చేస్తున్నారు అనేసి ఫ్లవర్స్ లైటింగ్ పెట్టడం సార్.
అచ్చా, గోల్డ్.
ఈసారి ఈవినింగ్ టైంలో మిల్క్తో పాటు అది కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుని అనుకుంటున్నాం సార్. అది కూడా రెడీ చేస్తున్నాం, ఆర్డర్స్ తీసుకున్నాం సార్ అది కూడా. తర్వాత శ్రీవారి సేవకులు 1239 అవసరం ఉంటుంది, దానికి కూడా.
నుంచి 9 గంటల వరకు వాహన సేవలు జరుగుతాయి. అక్టోబర్ 8వ తారీఖున గరుడ వాహన సేవ సాయంత్రం 6 గంటలకి, 6:30 గంటలకి జరుగుతుంది. అక్టోబర్ 4వ తేదీన సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అనంతరం పెద్ద శేషవాహన సేవలో పాల్గొంటారు. ఈ సమయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కనుక నార్మల్ గా జరిగే ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే లడ్డూల విషయానికి వస్తే 7 లక్షల లడ్డూలు బఫర్ స్టాక్ లో ఉంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది కాబట్టి దానికి కూడా తగిన ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. అలాగే భద్రతకు సంబంధించి టిటిడి విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగం, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, డిస్ట్రిక్ట్ పోలీసు అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈ భద్రతా ఏర్పాట్లు కూడా కరెక్ట్ గా జరిగేలాగా ఏర్పాట్లు చేసుకుంటున్నాము, కోఆర్డినేట్ చేసుకుంటున్నాము. అదేవిధంగా గరుడ సేవ రోజు ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి అదనంగా భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్, అలాగే బ్రహ్మోత్సవాల కోసం ఒక ప్రత్యేకమైన సెల్ ఒకటి ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి వివిధ రకాల ఇంజనీరింగ్ పనులు చేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా ప్లాన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా పనులు చురుగ్గా జరుగుతున్నాయి.
తర్వాత భక్తులను ఆకట్టుకునేలా ఆ రోజుల్లో బ్రహ్మోత్సవాల రోజుల్లో విద్యుత్ దీపాలంకరణ చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాము. తర్వాత వాహన సేవలు వీక్షించేందుకు మాడ వీధుల్లో పెద్ద డిజిటల్ స్క్రీన్ కూడా ఏర్పాటు గురించి చర్చించడం జరిగింది. అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సమయంలో అక్టోబర్ 4 నుంచి 12 దాకా కాటేజ్ దాతలకు గదులు కేటాయింపు ఉండదు. తిరుమలలో మనకున్న అకామిడేషన్ తక్కువగా ఉంది కాబట్టి, గదులు తక్కువగా ఉన్నాయి కాబట్టి భక్తులని, అంటే ఇక్కడ దొరకని వసతి దొరకని లేకపోతే గదులు దొరకని భక్తులు తిరుపతిలోనే ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాము దొరకని వాళ్ళకి. అలాగే భక్తులు ఎక్కువ మంది వస్తారు కాబట్టి పారిశుద్ధ్య పనులు మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. అలాగే దానికి సంబంధించి అడిషనల్ అరేంజ్మెంట్స్, స్టాఫ్ ని పెట్టుకోవడం ఎక్కువగా, తర్వాత అదనపు టాయిలెట్స్ పెట్టడం, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నాము. అలాగే అన్నప్రసాదాలు కూడా ఎక్కువ సంఖ్యలో ప్రొవైడ్ చేస్తాం కాబట్టి అక్కడ కూడా అదనంగా సిబ్బందిని తీసుకోవడం, అదనంగా మెటీరియల్స్ ప్రొక్యూర్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. క్యూ లైన్ లో ఉన్న వాళ్ళకి కూడా అన్నప్రసాదాలు, పాలు, అల్పాహారం ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా ఆ అరేంజ్మెంట్స్ కూడా చేసుకుంటున్నాము. అలాగే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి, ఎక్కువ భక్తులు ఉంటారు కాబట్టి, దర్శించుకుంటారు కాబట్టి అక్కడ వైద్య సేవలకు సంబంధించి ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నా ఇదైనా చూసుకోవడానికి ఎక్కువ మందిని స్టాఫ్ ని ప్రొవైడ్ చేయడం, అంటే మనకున్న వివిధ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కదా, మెడికల్ ఇన్స్టిట్యూట్స్ నుంచి ఇక్కడికి డెప్యుటేషన్ లో తెచ్చుకుని ఇక్కడ అవసరమైతే అడిషనల్ గా ఎంగేజ్ చేసుకుని వాళ్ళందరికీ కూడా డ్యూటీస్ వేసి భక్తులకు ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా కూడా మేము ఏర్పాటు చేసుకుంటున్నాము. అలాగే శ్రీవారి సేవకులు ఇంతకుముందు ఉన్న వాళ్ళకన్నా అడిషనల్ గా రిక్వైర్మెంట్ తీసుకుని ఆల్రెడీ వాళ్ళని అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది. వాటికి కూడా ప్లానింగ్ చేస్తున్నాము. శ్రీవారి సేవలు వాళ్ళ సేవలు ఉపయోగించుకొని వివిధ విభాగాల్లో ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా. అలాగే ఎస్వీబీసీ ద్వారా వాహన సేవల ప్రత్యక్ష ప్రసారం కూడా జరుగుతుంది. అలాగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు టిటిడి హిందూ ధర్మ ప్రచార పరిషత్ అలాగే ధార్మిక ప్రాజెక్టుల ఆధ్వర్యంలో వివిధ రాష్ట్రాల నుంచి కళా బృందాలు ఈ వాహన సేవల ప్రదర్శనలో పాల్గొంటారు. గరుడ సేవకి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నాము.
అలాగే అన్ని విభాగాలు కూడా వారికి సంబంధించిన యాక్షన్ పాయింట్స్ ఉన్నాయి క్లియర్ గా. సో దాని ప్రకారం వాళ్ళు కూడా ఏర్పాట్లు చేసుకున్నారు. త్వరలోనే ఆ ఏర్పాట్లన్నీ కంప్లీట్ చేసుకుంటాము. అలాగే మీతో కూడా ఆ ఏర్పాట్ల గురించి మీకు తెలియజేస్తాను. సో నా సైడ్ నుంచి అనుకున్న 5 డ్యామ్స్ కూడా అక్టోబర్ నవంబర్ దాకా వస్తాయి. బట్ ఈ ఇష్యూస్ గురించి మున్సిపల్ కార్పొరేషన్, మన మున్సిపల్ కార్పొరేషన్ కూడా 25 lakh gallons per day తీసుకుంటాము. మన డ్యామ్స్ నుంచి 18 lakh gallons per day తీసుకుంటాం. ఓవరాల్ గా 43 lakh gallons per day మనం తీసుకుంటాం. అంటే 43 lakh gallons per day requirement లో 25 lakh gallons Municipal Corporation of Tirupati నుంచి వస్తుంది. మిగిలిన 18 lakh మనం ఓన్ సోర్సెస్ నుంచి తీసుకుంటాం. ఈ 25 lakh ని ఆగ్మెంట్ చేయమని చెప్పేసి అడిగాము. సో దానికి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పుడు కళ్యాణి డ్యామ్ నుంచి 11 lakh gallons, మనకున్న 25 lakh gallons 11 lakh gallons additional గా ఇస్తామని చెప్పారు. రిక్వెస్ట్ చేసాం, వాళ్ళు చెప్పారు. అలాగే ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడాము. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీర్స్ కూడా మాట్లాడితే వాళ్ళు కండలేరులో నుంచి కూడా, కండలేరు కూడా ఇన్ఫ్లోస్ వస్తున్నాయి. దాని ద్వారా కైలాసగిరి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కి వాటర్ సప్లై తీసుకొని అక్కడ నుంచి కూడా మనకి వాటర్ అవైలబుల్ గా చేసుకోవడానికి అరేంజ్మెంట్స్ చేసుకున్నాం అని చెప్పారు. అంటే 10 lakh gallons మనకి రావాలి అక్కడ నుంచి. So 10 lakh gallons, 10 lakh 10 MLD, 10 MLD రావాలి మనకి అక్కడ నుంచి. దాంట్లో ప్రస్తుతానికి 4.5 ఇస్తున్నారు. వాళ్ళకి అక్కడ అడిషనల్ గా అవైలబిలిటీ వస్తే మనకి అడిషనల్ గా ఇవ్వడానికి అవకాశం ఉంది. అది కూడా అరేంజ్మెంట్ చేసుకుంటున్నారు. అలాగే ఎండి పుత్తూరు నుంచి మంగళం పంపింగ్ స్టేషన్ దాకా ఒక అడిషనల్ వర్క్ ఒకటి ఉంది. అది చేస్తే కొంత ఆ సోర్స్ నుంచి, కండలేరు ఆ సిస్టమ్ నుంచి మనకి అడిషనల్ గా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. ఆ వర్క్ కూడా తొందరగా కంప్లీట్ చేయమని మున్సిపల్ కార్పొరేషన్ రిక్వెస్ట్ చేశాము. వాళ్ళు మనకి 3 నెలల్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు. సో ఈ విధంగా ఓవరాల్ గా అయితే ఇబ్బంది ఉండదు. కొంత కన్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, వాటర్ కన్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.